హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సొరకాయ. ఇందులో నేను పచ్చిమిర్చి వేసి ఇంకా పాలు పోసి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. సొరకాయని తోలు తీసి చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కకు పెట్టుకున్నాను. ఒక మిక్సీ జార్లోకి ఏడెనిమిది వరకు పచ్చిమిరపకాయలు ఇంకా కొంచెం సాల్ట్ వేసి అందులో వెల్లుల్లిపాయలు ఐదారు వేసి మిక్సీ పట్టుకుంటున్నాను. ఆ తర్వాత ఒక ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి అందులోకి శనగపప్పు ఇంకా మినపప్పు, కొంచెం మీడియం సైజు ఉల్లిపాయలు ముక్కల్ని కట్ చేసుకొని వేసుకున్నాను. అందులోకి కొంచెం కరివేపాకు రెమ్మల్ని వేసి అవి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం పసుపు వేసి మొత్తం ఒకసారి కలిసేలా బాగా కలుపుకుంటున్నాను. ఆ తర్వాత మనం మిక్సీ పట్టి పక్కకు పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇది కలుపుకున్న తర్వాత మనం అందులోకి కొంచెం ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముక్కలుగా కట్ చేసి పక్కకు పెట్టుకున్న సొరకాయని వేసి మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి వన్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. మనం ముందుగానే పచ్చిమిర్చి మిక్సీ పట్టుకునేటప్పుడు అందులో సాల్ట్ వేసుకున్నాం కదా, కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఇందులోకి వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత నేను కాచి చల్లార్చి పక్కకు పెట్టుకున్న పాలని ఇందులో వేసుకున్నాను. నేను వన్ గ్లాస్ వరకు తీసుకున్నాను. ఇలా మొత్తం ఒకసారి పాలంతా కలిసాక అవి మొత్తం సొరకాయకు పట్టేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీరని పైనుంచి వేసుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ఎప్పుడు ప్రతిసారి ఇలాగా ప్రిపేర్ చేసుకుంటారు. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. నేను మీ కావేరి.